Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి కాల్లో కొబ్బరి చిప్ప గుచ్చుకోవడం వల్ల కనక మహాలక్ష్మి నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు విహారి కనక మహాలక్ష్మిని ఎత్తుకొని గుడిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. విహారి గారు వద్దండి, ఎవరైనా చూస్తే బాగుండదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు కనకం, నీ కాలు బాలేదు కదా అని చెప్పి విహారి అంటాడు. అది చూసి సహస్ర ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఆ లక్ష్మి సంతాన లక్ష్మి వ్రతం చేయకుండా హాస్పిటల్కు వెళ్ళాలని చెప్పి కొబ్బరి చిప్పలు వేస్తే బావ ఎత్తుకుని దాన్ని గుళ్ళోకి తీసుకెళ్తున్నాడు. అయినా సరే ఈ పూజ జరగటానికి వీల్లేదు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున రెడీ అయి కిందికి వస్తుంది. వసుధ గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సడన్గా ఏంటి వదిన అని వసుధ అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో ఆదికేశవులు గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి అల్లుడు సంతాన లక్ష్మి వ్రతం చేస్తున్నారని ఆదికేశవులు గారు చెప్పారు కదా, వ్రతానికి రమ్మని ఇప్పుడే ఫోన్ చేశారు, ఒక్కసారి అలా వెళ్ళి ఇలా కనిపించి వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఆదికేశవులు గారి కూతురు అల్లుడు అంటే విహారీ లక్ష్మియే కదా, లక్ష్మి విహారీ పూజ జరిపిస్తూ ఉంటే వదిన చూస్తే ఇంకేమైనా ఉందా అని యమున మనసులో అనుకొని, వదిన ఇప్పుడు వెళ్ళకపోతే ఏమైంది, మన ఇంట్లో మంగళగౌరి వ్రతం జరుగుతుంది కదా, దాని ఏర్పాట్లు చూసుకోవాలి కదా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. వసుధ అంతలా ఫోన్ చేశారు కదా, అలా వెళ్ళి ఇలా కల్పించి వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే వదిన ఒక్క నిమిషం ఆగండి, మీకు తోడుగా పండుని తీసుకెళ్ళండి, పండు పండు ఇలా రా అని చెప్పి వసుధ పిలుస్తూ ఉంటుంది. ఏంటి వసుదమ్మ అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. పండు, ఆదికేశవులు గారి కూతురు అల్లుడు గుడిలో సంతాన లక్ష్మి వ్రతం చేస్తున్నారంట, యమున వదిన్ను గుడికి రమ్మని ఆదికేశవులు గారు ఫోన్ చేశారంట, వదిన వెళ్తుంది, నువ్వు కూడా వదినకు తోడుగా వెళ్ళు, జాగ్రత్తగా వదిన్ను తీసుకొని రా అని వసుధ పండుకి సైగ చేస్తుంది. సరే వసుదమ్మ అని చెప్పి పండు అంటాడు. వసుధ నాకు తోడుగా పండు ఎందుకు, ఇంట్లో ఉంటే ఏదో ఒక పనిలో నీకు సహాయపడతాడు కదా అని చెప్పి యమున అంటుంది. పర్వాలేదు వదిన, పండుని తీసుకొని వెళ్ళండి, ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక పండు టెన్షన్ పడుతూ వసుధ వైపు చూస్తూ ఉంటే జాగ్రత్త అని చెప్పి వసుధ సైగ చేస్తూ ఉంటుంది. సరే వసుధమ్మ మేము బయలుదేరతాము అని చెప్పి పండు అంటాడు. యమునమ్మ పదండి వెళ్దాం అని చెప్పి పండు అంటాడు. ఇక పండు యమున ఇద్దరూ కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారి లక్ష్మిని ఎత్తుకొని గుడిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక అది ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా చూస్తారు. ఏమయ్యా మనం నిజంగా చాలా అదృష్టవంతులమయ్యా, మన కూతురు పెట్టి పుట్టింది అని చెప్పి గౌరీ అంటుంది. ఎందుకు గౌరీ అలా అంటున్నావు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అటు చూడయ్యా, మన అల్లుడు గారు అమ్మాయి కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందోనని ఎత్తుకొని మరీ గుళ్ళోకి తీసుకొస్తున్నారు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది.
అందుకే గౌరీ, మనం చేసిన మంచి ఎప్పుడు ఎక్కడికి పోదు అని పెద్దలు చెప్పేవాళ్ళు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా గుళ్ళోకి వెళ్తారు. విహారీ గారు, ఇక నన్ను కిందకి దించండి, ఎవరైనా చూస్తే బాగుండదు, అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉండుంటారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. సరే కనకం అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మిని కిందికి దించుతాడు. ఇప్పుడు నీకు బాగానే ఉందా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి విహారికి ఎదురుగా వస్తారు. ఇక కనక మహాలక్ష్మి గౌరీని చూసి అమ్మా అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మ కనకం అని చెప్పి గౌరీ కూడా కనక మహాలక్ష్మిని హగ్ చేసుకుంటుంది. అమ్మ కనకం, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి తల్లి, నీకు దేవుడు లాంటి భర్త దొరికాడు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అల్లుడు గారు త్వరగా రండి, పూజకు ఆలస్యం అవుతుందని పంతులు గారు ఇందాకల నుంచి మిమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఛ, నేను ఎంతో కష్టపడి బావ వెనకే వచ్చాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ వీళ్ళిద్దరినీ పూజ జరగకుండా ఆపలేకపోయాను. ఏం చేసైనా సరే వీరిద్దరూ ఈరోజు పూజ జరపకుండా చేస్తాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఆదికేశవులు గౌరీ పూజారి గారి దగ్గరకు వెళ్తారు. పంతులు గారు, మా అమ్మాయి అల్లుడు వచ్చారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. మీరే కదా సంతాన లక్ష్మి వ్రతం చేయబోయేది, గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసిరండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. కనకం, నువ్వు నడవగలవా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అల్లుడు గారు, అమ్మాయికి ఏమైంది అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. గుడికి వస్తూ ఉంటే దారిలో కొబ్బరి చిప్ప తొక్కింది, దానివల్ల కాల్లో గుచ్చుకుంది మావయ్య గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. చిన్న గాయమే నాన్న, విహారీ గారు అనవసరంగా కంగారు పడుతున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. సరే కనకం పద, ఆలస్యం అవుతుందని పూజారి గారు తొందర పెడుతున్నారు, అలాగే మనం త్వరగా ఇంటికి కూడా వెళ్ళాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర లక్ష్మి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి సంతాన లక్ష్మి వ్రతం చేసి నా బావతో సంతానాన్ని కనాలని నీ కోరిక నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు లక్ష్మి అని సహస్ర మనసులో అనుకొని అమ్మవారి ముందు వెలుగుతున్న దీపపు ప్రమిదను తీసుకుంటుంది. దీపం వెలుగుతూ ఉంటే దీపాన్ని ఆర్పేసి ప్రమిదలో ఉన్న నూనెను కనక మహాలక్ష్మి విహారీ వెళ్లే దారిలో పోస్తుంది. వస్తే లక్ష్మి, ఈ నూనె మీద నువ్వు కాలు వేయగానే ఇందాకలా నీ కాళ్ళు విరగొడదామనుకున్నాను, కానీ ఈసారి ఈ నూనె మీద నువ్వు కాళ్ళు వేయగానే నీ నడుమే విరిగిపోతుందే అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ చూసుకోకుండా అలానే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి విహారికి ఎదురుగా పసుపు కుంకుమ పట్టుకొని కొంతమంది ముత్తైదులు వస్తూ ఉంటారు. ఇక మరోవైపు పండు యమున ఇద్దరు కూడా గుడి దగ్గరకు వస్తారు. విహారీ బాబు లక్ష్మమ్మ యమునమ్మ కంట పడితే ఇప్పుడు ఎలా అని చెప్పి పండు కంగారు పడుతూ ఉంటాడు. ఎలాగో ఒకలా యమునమ్మ చూడకుండా విహారీ బాబుకు లక్ష్మమ్మకు యమునమ్మ గుడికి వచ్చిందని చెప్పాలి, ఎంతో కొంత జాగ్రత్త పడతారు అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర లక్ష్మి ఎప్పుడు కాలు జారి కింద పడుతుందా, సంతాన లక్ష్మి వ్రతం ఎప్పుడు ఆగిపోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ సమయానికి యమున సహస్రను చూస్తుంది. సహస్ర అని చెప్పి సహస్ర దగ్గరకు వెళ్తుంది. నువ్వేంటి సహస్ర ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు సుమంగళి వ్రతం చేసుకుందాం అనుకున్నాను కదా అత్తయ్య, అమ్మవారికి దండం పెట్టుకుందామని వచ్చాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశావమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య మీరేంటి ఇక్కడ అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆదికేశవులు గారి కూతురు అల్లుడు ఇదే గుడిలో సంతాన లక్ష్మి వ్రతం చేసుకుంటున్నారంటమ్మా, ఆదికేశవులు గారు పూజకు రమ్మని పిలిచారు, అందుకే వచ్చాను అని యమున చెప్తూ ఉంటుంది. సంతాన లక్ష్మి వ్రతం చేసుకునేది ఎవరో తెలిస్తే అత్తయ్య గుండె ఆగిపోతుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్మ సహస్ర, నువ్వు కూడా వాళ్ళను ఆశీర్వదిద్దు గాని అని చెప్పి యమున అంటుంది. అత్తయ్య నేనా అని చెప్పి సహస్ర అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఇంత దూరం వచ్చాం కదా, వాళ్ళని ఆశీర్వదించి వెళ్తే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా, రామ్మ సహస్ర అని చెప్పి యమున సహస్రను లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య బావను ఆ లక్ష్మిని చూసేస్తుందేమో, లక్ష్మియే బావ భార్యని అత్తయ్యకు తెలిస్తే నన్ను పక్కన పెట్టి ఆ లక్ష్మిని నెత్తిన పెట్టుకుంటుందేమో అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి విహారి ఇద్దరూ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఎదురుగా పసుపు కుంకుమ పట్టుకుని ముత్తైదులు వస్తూ ఉంటారు. సహస్ర పోసిన నూనె మీద విహారీ కనక మహాలక్ష్మి కంటే ముందే ఆ ముత్తైదులు కాలు వేయటంతో వాళ్ళ చేతిలో ఉన్న పసుపు కుంకుమ విహారీ కనక మహాలక్ష్మి మొహం మీద పడతాయి. అయ్యో ఇక్కడ నూనె పడింది చూసుకోలేదమ్మా, పసుపు కుంకుమ మీ ఇద్దరి మీద పడిపోయింది, మమ్మల్ని క్షమించండి అని ఆ ముత్తైదులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పూజారి గారు వచ్చి, మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరమే లేదు, ఆ అమ్మవారు వీరిద్దరిని దీవించింది, అందుకే ఆ పసుపు కుంకుమ గుడిలో ఇంతమంది ఉన్నా కూడా వారిద్దరి మీద మాత్రమే పడ్డాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాట విని కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా సహస్ర, అమ్మయ్య ఆ లక్ష్మి మొహం మీద బావ మొహం మీద పసుపు కుంకుమ పడ్డాయి, ఇప్పుడు యమున అత్తయ్య వాళ్ళను గుర్తుపట్టదులే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. చ నేను ఏ పని చేసినా కూడా ఆ లక్ష్మికి కలిసి వస్తుంది, నాకు మాత్రం ఎదురే వస్తుంది, ఏంటి ఇదంతా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు యమున దగ్గరకు వచ్చి, యమునమ్మ వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు రమ్మన్నాక రాకుండా ఉంటానా ఆదికేశవులు గారు అని చెప్పి యమున అంటుంది. అమ్మాయి అల్లుణ్ణి పరిచయం చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడే గుడి చుట్టూ ప్రదక్షిణ చేయమని పూజారి గారు చెప్పారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. గౌరీ, అమ్మాయి అల్లుడు ఎక్కడున్నారో చూడు, యమునమ్మకు పరిచయం చేద్దాం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఆదికేశవుల దగ్గరకు వచ్చి నానా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ కనకం నువ్వేంటి ఇలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నానా, ముత్తైదులు కుంకుమ తీసుకెళ్తుంటే అదంతా కూడా నా మొహం మీద ఆయన మొహం మీద పడిపోయింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
అమ్మ కనకం, త్వరగా వెళ్ళి శుభ్రం చేసుకొని రండి, మేము ఒకళ్ళింట్లో ఉంటున్నామంటున్నాం కదా, మాకు ఆశ్రయం ఇచ్చింది ఇదిగో ఈ సహస్రమ్మనే, వారి అత్తగారు యమునమ్మ అని చెప్పి లక్ష్మికి ఆదికేశవులు పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం అండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నమస్కారం అమ్మా, నువ్వు సంతాన లక్ష్మి వ్రతం చేసుకుంటున్నావంట కదా, మీ నాన్నగారు రమ్మని ఫోన్ చేసేసరికి నిన్ను ఆశీర్వదిద్దామని వచ్చాము అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం యమునమ్మ, వెళ్ళి అమ్మాయి మొహం కడుక్కొని వస్తుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు ఆదికేశవులు గారు, ఇప్పుడే పూజారి గారు చెప్పారు మీ అమ్మాయి అల్లుడిపై ఆ అమ్మవారి దీవెన ఉందంట, అందుకే ఆ పసుపు కుంకుమ వారి మీద పడిందంట, అలానే ఉండనివ్వండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, చాలా మంచి విషయం చెప్పారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు గారు, మీ అమ్మాయి పేరేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. కనకం అమ్మ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మ కనకం, నీ భర్తతో నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా వెయ్యేళ్ళు వద్దిల్లు తల్లి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సహస్ర, అమ్మాయికి చీర తీసుకొచ్చాను, నీ చేతుల మీద చీర ఇచ్చి అమ్మాయిని ఆశీర్వదించు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇంకా సహస్ర పర్వాలేదు అత్తయ్య, మీరే ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ముత్తైదు కదా, నువ్వు ఇస్తే బాగుంటుంది, సమయానికి నిన్ను కూడా దేవుడు ఈ గుడిలో ఉండేలా చేశాడు, నీ చేతుల మీద అమ్మాయికి చీర ఇవ్వమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర తిట్టుకుంటూ చీర ఇస్తూ ఉంటుంది. ఆదికేశవులు గారు, ఇక మేము బయలుదేరతాము అని చెప్పి యమున అంటుంది. అమ్మ అప్పుడే వెళ్ళిపోతారా అని చెప్పి గౌరీ అంటుంది. ఇంట్లో మంగళగౌరీ వ్రతం ఉంది కదా, దానికి ఏర్పాట్లు చూసుకోవాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరు ఇంత దూరం మేము పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే ఆదికేశవులు గారు, సరే గౌరీ గారు, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి యమున అంటుంది. సహస్ర వెళ్దందా అని చెప్పి యమున సహస్రను తీసుకొని వెళ్తూ ఉంటుంది. అత్తయ్య నేను తరువాత వస్తాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర త్వరగా రా, మనం ఇంటి దగ్గర చాలా ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. చా, ఇంత దూరం వచ్చి ఆ లక్ష్మి బావ సంతాన లక్ష్మి వ్రతం చేస్తుంటే ఏం చెయ్యకుండా వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున సహస్రను లాక్కొని వెళ్తూ ఉంటే సహస్ర చూసుకోకుండా కొబ్బరి చిప్పలు ముక్కలు తొక్కేస్తుంది. ఇక దాంతో సహస్ర నొప్పితో అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక సహస్ర కాలు నుంచి రక్తం వస్తూ ఉంటే యమున సడన్గా సహస్ర చేతిని వదిలేస్తుంది. ఇక సహస్ర మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతుంది. ఇక సహస్ర తలకు గాయమై రక్తం వస్తూ స్పృహ కోల్పోతుంది. అయ్యయ్యో పండు, ఇదేంటి ఇలా జరిగింది? ఈరోజు మంగళగౌరి వ్రతం కూడా ఉంది, సహస్ర ఇలా జరిగిందేంటి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ పండు అర్జెంటుగా సహస్రను హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక యమున సహస్రను తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైంది అని డాక్టర్ సహస్రను చూసి అడుగుతూ ఉంటుంది. గుడి మెట్ల మీద నుంచి కింద పడిపోయింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏదో అపచారం చేసి ఉంటుంది, అందుకే దేవుడు శిక్ష వేసినట్టున్నాడు అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక డాక్టర్ సహస్రకు ట్రీట్మెంట్ చేసి చిన్న గాయమే తగిలింది, ట్రీట్మెంట్ చేశాను, ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక యమున పరిగెత్తుకుంటూ సహస్ర దగ్గరికి వెళ్ళి అమ్మ సహస్ర ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది అత్తయ్య అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, గుడిలో చేయకూడని పనేదైనా చేశావా? అమ్మవారు అందుకే నీ పైన కోపం చూపించిందా, తన ఆగ్రహం చూపించిందా అని యమున అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర అమ్మవారి ముందు వెలుగుతున్న దీపాన్ని తీసేసి నూనె దారిలో పోసి కనక మహాలక్ష్మిని ఇబ్బంది పెట్టాలనుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.